కన్ని చేతి వంటకి స్వాగతం అండి. ఈరోజు నేను ఒక స్పెషల్ స్వీట్ తోటి మీ ముందుకు వచ్చాను. స్వీట్ సేమియా అండి. చాలా సింపుల్గా చేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా చేయొచ్చండి. ఈరోజు నేను ఇందులో కావలసినవి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు, యాలకులు, పుచ్చపప్పు, అలాగే ఒక గ్లాసు సేమియా అండి. ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టాను. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టాలండి. ఆ కళాయిలో కొంచెం నెయ్యి వేయాలండి. ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసి కొంచెం కరుగుతున్నప్పుడే జీడిపప్పు, బాదం పప్పు వేయాలండి ఫస్ట్. ఇవి కొంచెం లేటుగా ఫ్రై అవుతాయి కాబట్టి ఇవి వేయాలి ముందు. కలపాలండి, ఇవన్నీ కలుపుతూ మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనము కిస్మిస్లు కూడా వేసేయాలండి ఇందులో.
చేసుకొని అదేందో చేస్తాను చిక్కుడుకాయ
ఇవి కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి కొంచెం లేటుగా వేయాలి.
వాడు చేయకపోతుంటే కుదరదు ఇక.
ఇలా ఇవి ఫ్రై చేశాక ఇప్పుడు చిన్న బౌల్లోకి తీసుకోవాలండి ఇవన్నీ. సేమియాలో ఇవన్నీ వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. డ్రై ఫ్రూట్స్ వేయాలి, కొంచెం నెయ్యితో వేపాలండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము అదే నెయ్యిలో అండి, కొంచెం నెయ్యి ఉంది కదండి, అదే నెయ్యిలో మనం తీసుకున్న సేమియా వేసి ఫ్రై చేయాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి, త్వరగా మాడిపోతుంది సేమియా, అందుకే స్టవ్ సిమ్లో ఉంచాలి. కలుపుతూ ఫ్రై చేయాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేయాలండి, లేకపోతే ఒకే వైపున ఉంటే మాడిపోతుంది కాబట్టి మంచి కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేయాలి. చూడండి, మంచిగా కలర్ వచ్చింది. ఇప్పుడు మంచిగా ఫ్రై అయ్యాయండి ఇవన్నీ సేమియా అంతా. ఇప్పుడు మనము ఒక గ్లాసుకి 2 గ్లాసుల చొప్పున వాటర్ వేయాలండి ఇందులో. ఇలా ఫ్రై అయ్యాక ఇదే కళాయిలో వాటర్ కూడా వేసేయాలండి. ఇప్పుడు మంచి కలర్ వచ్చాయి చూడండి, అంటే మంచిగా ఫ్రై అయ్యాయి అన్నమాట. ఇప్పుడు మనము వాటర్ తీసుకొని ఇందులోనే వేసేయాలి. ఇలా వేసి మంచిగా సేమియా అంతా మంచిగా కలపాలండి. ఇలా కలిపి స్టవ్ మీదనే ఉంచి మంచిగా మరగనివ్వాలండి ఇదంతా. ఇలా ఉడకాలండి, మంచిగా ఉడికితేనే సేమియా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో యాలకులు వేసేయాలండి. ఒక 2-3 యాలకులు తీసుకున్నాను. అలాగే పుచ్చపప్పు కూడా ఇప్పుడే వేసేయాలండి.
చూడండి, మంచిగా మరుగుతుంది ఇప్పుడు ఇది. ఇలా మరిగేటప్పుడు షుగర్ వేయాలండి. మంచిగా కలుపుతూ మరగబెట్టాలి. ఇప్పుడు ఇందులో షుగర్ వేయాలి. షుగర్ వేసానండి. షుగర్ వేసాక మంచిగా కలపాలండి. ఇదంతా మంచిగా కలపాలి. షుగర్ అంతా కరిగిపోతుంది. ఇప్పుడు సేమియాలో పాలు పోసేయాలండి. ఫస్ట్ మనము పాలు కాగపెట్టి ఉంచాలండి. వేడి వేడి పాలే పోసేయాలి ఇందులో. అప్పుడే మనము ఈ సేమియా విరగకుండా ఉంటుందండి. ఈ విధంగా కాగిన పాలు పోయాలండి సేమియాలో. చూడండి, సేమియా అనేది విరగకుండా ఉంటుందండి. ఈ టిప్పు పాటించండి, సేమియా విరగకుండా ఉంటుంది. చూడండి, మంచిగా మరిగిందండి సేమియా అంతా. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. అంతే అండి, స్వీట్ సేమియా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, విరగకుండా ఎంత బాగుందో. అంతే అండి. ఈ వీడియో అంతా చూసినందుకు thank you for watching. ఇప్పుడు ఈ సేమియా అంతా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేయాలండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.